ఆత్మవిశ్వాసం. మనిషి ఆశాజీవి, కానీ ఆశపడినంత గొప్పగా ఆత్మవిశ్వాసాన్ని చూపలేడు. అదే ఉంటే జీవితంలో ఏదైనా సాధించగలుగుతాడు. అన్నీ ఉన్నా ఆత్మవిశ్వాసం లేకపోయిన వారు ఈ లోకంలో చాలామంది ఉన్నారు. జీవితంలో గెలిచేందుకు సంపద ఉంటే సరిపోదు, సరైన ప్రణాళిక ఉండాలి. దానికి ఆత్మవిశ్వాసం కావాలి. అది లేకుంటే చిన్న ఆయుధం కూడా మీతో ఆడుకుంటుంది. అదే ఆత్మవిశ్వాసం ఉంటే గడ్డి పరక కూడా ఆయుధంగా మారి శత్రువులను అడ్డుకుంటుంది. ఓ చిన్న కథ చదవండి. ఒక రాజు తన శత్రువులపై దాడి చేసేందుకు సైన్యాన్ని సిద్ధం చేశాడు. యుద్ధానికి సిద్ధమయ్యాడు. ఈ యుద్ధంలో ఎలాగైనా గెలుస్తామని నమ్మకంగా ఉన్నాడు. కానీ సైనికులు చాలా అనుమానించారు. మనం గెలుస్తామో లేదోనని సైన్యాధిపతి కూడా చెప్పుకొచ్చాడు. రాజు తన సైనికులను ప్రోత్సహించడానికి ఏమి చేయాలని ఆలోచించాడు. చివరగా సన్యాసి దగ్గరికి వెళ్ళాడు. ఏమి చేయగలనని అడిగాడు. అప్పుడు సన్యాసి రాజుకు ఒక ఆలోచన చెప్పాడు. రాజు కూడా అలాగే చేశాడు. అదేమిటంటే, ఆ రాజు యుద్ధానికి వెళుతున్నప్పుడు వారి కులదేవత గుడి వద్ద ఆగి ప్రార్థించి ఒక నాణ్యం తీసుకొని సైనికుల ముందు పెట్టాడు. నేను ఇప్పుడు ఈ నాణ్యం తిప్పుతాను, అది బొమ్మ పడితే మనం గెలుస్తాము, లేకుంటే యుద్ధంలో ఓడిపోతామని చెప్పాడు. మన తలరాత మన విధిని ఈ నాణ్యం చెబుతుందని నాణ్యాన్ని గాలిలోకి వదిలాడు. సైనికులందరూ నాణ్యం వైపు చూశారు. అప్పుడు బొమ్మ పడింది. కాబట్టి మనం తప్పకుండా గెలుస్తామని ఆశతో సంతోషంతో ఆ సైనికులు శత్రువులపై దాడి చేశారు. ఆ తర్వాత యుద్ధం గెలిచారు. తర్వాత సైనికులను పిలిపించాడు రాజు. విధిని ఎవరూ మార్చలేరని చెప్పాడు. సైనికులకు అర్థం కాలేదు. నేను నాణ్యానికి రెండు వైపులా బొమ్మ పెట్టే తయారు చేయించాను అని చెప్పాడు. దీంతో సైనికులందరూ ఆశ్చర్యపోయారు. ఆత్మవిశ్వాసంతో వ్యవహరిస్తే దేనైనా సులువుగా జయించి విధిని మార్చుకోవచ్చని చెప్పాడు రాజు. పైన చెప్పినట్లుగా ఏది జరగాలో అదే జరుగుతుంది. అయితే ఆత్మవిశ్వాసం ఉంటే మన వైపే విజయ అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. స్వస్తి.